ఏమమ్మా, భర్త చనిపోయిన దానివి బయటకు వచ్చే ముందు కొంచెం అటు ఇటు చూసుకుని రావద్దు?
అయ్యో, నా భర్త చనిపోలేదండి, బతికే ఉన్నాడు.
అయితే ఏమిటి ఈ ముండమోపి అవతారం నువ్వును?
పాస్టర్ గారు చెప్పారండి బొట్టు పెట్టుకోవద్దని.
అలాగా, బొట్టు పెట్టుకోకూడదని చెప్పినప్పుడు చీర కూడా కట్టుకోకూడదని చెప్పలేదా? వెధవ సంప్రదాయాలు మీరును. ఈ రోజుల్లో భర్త చనిపోయిన వాళ్ళు కూడా నిండుగా బొట్టు పెట్టుకుని ఉంటున్నారు. గుర్తు కోసం ఆ రోజుల్లో బొట్టు తీసేసేవారు. ఇంతకీ ఎందుకు ఇలా తగులడినట్టు?
సువార్త చెప్పడానికి వచ్చానండి.
ఏం వార్త?
సువార్త.
తెల్లారి లేచి ఊరు మీద పడి సువార్త చెప్పడమేనా? మీకు వేరే పని పాట ఉన్నదా?
మా దేవుడు అందరి వద్దకు వెళ్లి సువార్త చెప్పమన్నాడండి.
అవునా? నీలాంటి వాళ్ళు వస్తే గట్టిగా బుద్ధి చెప్పమని మా దేవుడు కూడా చెప్పాడు.
పాపుల్ని రక్షించడానికి ఆయన వచ్చాడండి.
పాపం చేసిన వాళ్ళని రక్షించేవాడు రాక్షసుడు అవుతాడు. మరి పుణ్యాత్ముల సంగతి ఏమిటి?
మనమంతా పుట్టుకతోనే పాపులమండి.
అలా అయితే పెళ్లిళ్ళు చేసుకోవడం ఎందుకు? సంసారం చేసి మళ్ళీ మళ్ళీ పాపుల్ని కనడం ఎందుకు?
పంతులు గారు, మీరు రాళ్ళను పూజిస్తారు.
భగవంతుడు సర్వాంతర్యామి. మాకు నచ్చిన స్వరూపాల్లో ఆయన్ని పూజిస్తాం. మీలాగా వేళ్లాడే శవాన్ని వేడుకోం.
మీ వల్లే మేము ఎన్నో సంవత్సరాలుగా ఇలా అనగదొక్కబడి గౌరవం కోసం మతం మార్చుకున్నాం.
ఎప్పుడో కొంతమంది మూర్ఖులు చేసిన పనికి మన దైవాన్ని ధర్మాన్ని వదిలేయడం ఎంతవరకు సబబు?
మీ దేవుడు కూడా మీ పక్షపాతే.
శబరి ఎవరు? ఒక గిరిజన మహిళ. రాములు వారి కటాక్షాన్ని పొందలేదా? భక్త కన్నప్ప ఎవరు? పరమేశ్వరుడి అనుగ్రహాన్ని పొందలేదా? మన పురాణాల్లో తపస్సు వల్ల జ్ఞానం పొంది ఋషులైన శూద్రులు ఎంతమంది లేరు? మీరు కూడా సమాన హక్కులు పొందడం కోసమే కదా తల్లి భారత రాజ్యాంగంలో రిజర్వేషన్ కల్పించారు.
అది మా అంబేద్కర్ గారి పోరాటం వల్లే సాధ్యమైంది.
మరి అదే మహానుభావుడు మతం మారితే రిజర్వేషన్ రద్దు చేయబడుతుందని ఎందుకు రాశారు? మీకు ఇలా మాయమాటలు చెప్పి మిమ్మల్ని ఇలా రోడ్లు పాలు చేసి మీ డబ్బు దోచుకోవడమే కాకుండా మీ జీవితాలతో వాళ్ళు ఆడుకుంటున్నారు.
అయ్యగారు.
చెప్పమ్మా.
ఈమె భర్తకి గుండె జబ్బని హాస్పిటల్లో జాయిన్ చేశారంట.
ఆ?
కొంచెం కోలుకున్నాడంట. ఇంకా త్వరగా కోలుకోవాలని మన ప్రేయర్ ఆయిల్ తీసుకెళ్లి పూసిందంట.
ఆ,
ఆయిల్ పూసాక ఆయన చనిపోయాడంట.
ఈ నెల దశమ భాగం ఇచ్చావా?
పంతులు గారు, కొంచెం కుంకుమ తీసుకొచ్చిస్తారా?